Hi viewers, cinema lovers, welcome to Oye Macha. Baahubali, it is a wonderful historical fiction film. 2015లో part 1గా release అయ్యి నెక్స్ట్ పార్ట్ 2గా 2017లో రిలీజ్ అయ్యి ఇండియన్ రికార్డ్స్ ను అటు ఓవర్సీస్ అన్ని రికార్డ్స్ ను క్రియేట్ చేస్తూ ఒక తెలుగు ఫిలిం రియల్ స్టామినా చూపించిన మూవీ. దీంట్లో ఏ డౌట్ లేదు. Now exactly 10 years తర్వాత రెండు పార్ట్స్ కలిపి ఒకే మూవీగా బాహుబలి ఎపిక్ గా ఈ రోజు అంటే అక్టోబర్ 31, 2025లో రిలీజ్ చేశారు. ఇంతకీ ఈ ఎపిక్ ఎలా ఉందో చూద్దాం. Story, cinema, flash back, actors acting లాంటివి మనం ఆల్రెడీ చూసేసాం. కొత్తగా చెప్పుకోవాల్సింది ఇందులో ఏం లేదు. కానీ ఇందులో బిగినింగ్ ఎలా స్టార్ట్ చేశారు, ఇంటర్వెల్ ఎక్కడ ఉంది, ఏ సీన్ ను హైలైట్ చేశారు, ఏ సీన్ ను లేపేశారు తెలుసుకుంటే చాలు. ఫస్ట్ పార్ట్ లో స్టార్ట్ అయినట్లే సేమ్ శివగామి పిల్లాడిని సేవ్ చేసేది అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. పసివాడు పల్లెవాసులు పెంచడం, శివలింగం సీను, కొండెక్కి తమన్నా దగ్గరికి వెళ్లి సాంగ్ పాడడం, నెక్స్ట్ తమన్నాతో లవ్, పచ్చబొట్టేసిన సాంగ్, మనోహరి సాంగ్ వంటి సీన్స్ ను కట్ చేశారు. ఇదంతా రాజమౌళి వాయిస్ ఓవర్ లో వినిపిస్తుంది మన సినిమాలో. నెక్స్ట్ కాలకేయ వారు శివుడే బాహుబలి అని తెలవడం, కట్టప్ప బాహుబలిని పొడవడం ఇక్కడ వరకు ఇంటర్వ్యూలో అవుతుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే first part Baahubali first part ఇక్కడ ఫస్ట్ హాఫ్ అయిపోతుంది, ఇంటర్వ్యూల వరకు సెట్ చేశారు. ఈ సెకండ్ హాఫ్ లో ముకుంద సాంగ్, పిండారీలతో వార్ అనేది కట్ చేసేసారు. ఆల్మోస్ట్ రిమైనింగ్ అంతా సేమ్ టు సేమ్ సెట్ చేశారు. ఇక్కడ విషయం ఏమిటంటే total part 1 and part 2 movies దాదాపు 5 అవర్స్ ఉంటాయి. ఈ 5 అవర్స్ మూవీని 3 అవర్స్ 45 మినిట్స్ గా క్రియేట్ చేశారు. ఈ క్రియేషన్ చేసే విధానంలో చాలా సీన్స్, డ్రామా అనేది మిస్ అయిన ఫీల్ అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు సినిమా చూడని వారు, ఎప్పుడో 10 ఇయర్స్ కింద సినిమా చూసిన వాళ్ళైతే ఇది కొంతవరకు ఎపిక్ గా అనిపిస్తుంది. కానీ నార్మల్ రెగ్యులర్ గా టీవీలో, ఓటీటీలో, యూట్యూబ్ లో చాలా సార్లు చూసిన వాళ్ళకైతే పెద్ద ఎక్సైట్మెంట్ గా అనిపించదు. సినిమా అయితే లాస్ట్ లో బాహుబలి ఎక్స్టర్నల్ పార్ట్ 1 అని ఒక లైన్ యానిమేషన్ రూపంలో ఒక ట్రైలర్ వేశారు. 14 లోకాలకు బాహుబలి మీద ఆధారపడుతున్నట్టు ఒక లైన్ అయితే వినిపించారు. మరి దీని గురించి రాజమౌళికే తెలియాలి. అద్భుతాన్ని ఒకసారి చూసినప్పుడు వచ్చేంత ఫీల్, ఎక్సైట్మెంట్ మళ్ళీ మళ్ళీ చూసినప్పుడైతే రాదు. ఇక్కడ కూడా అదే జరిగింది. బట్ రీ రిలీజ్ ఇష్టపడే సినిమా ప్రేక్షకులు ఉన్నంత కాలం ఇటువంటి ప్రయోగాలు వస్తూనే ఉంటాయి. మరో వీడియో మరో రివ్యూతో కలుద్దాం. అప్పటి వరకు ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.